హమాస్తో పాటు ఇరాన్ మద్దతిస్తున్న సాయుధ గ్రూపులపై పోరాటానికి మద్దతివ్వాలని అమెరికా కాంగ్రెస్కు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు విజ్ఞప్తి చేశారు. ఈ పోరాటంలో అమెరికా, ఇజ్రాయెల్ కలిసి పనిచేయాల్సిందేనని అభిప్రాయపడ్డారు. సభలోపల డెమోక్రాట్లు, సభ బయట వేల మంది ఆందోళనకారుల నిరసనల మధ్య బుధవారం క్యాపిటల్ హిల్లోని అమెరికా కాంగ్రెస్లో ఆయన మాట్లాడారు. 50 మంది డెమోక్రాట్లు, స్వతంత్ర సభ్యుడు బెర్నీ శాండర్స్ ఇజ్రాయెల్ ప్రధాని ప్రసంగాన్ని బహిష్కరించారు. ముందుగా నిర్ణయించిన కార్యక్రమాల కారణంగా ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ ఈ సమావేశానికి రాలేదు. కొంతమంది సభ్యులు గైర్హాజరయ్యారు. నెతన్యాహు వస్తున్నారని తెలియడంతో వేలాది నిరసనకారులు క్యాపిటల్ హిల్ పరిసరాలకు చేరుకున్నారు. వారిని అడ్డుకునేందుకు పోలీసులు స్టీల్ బారికేడ్లను ఏర్పాటు చేశారు. పోలీస్ చునకాలతో పాటు పెప్పర్ స్ప్రేతో మోహరించారు. మరికొందరిని మధ్యలోనే అడ్డుకుని అరెస్టు చేశారు. అమెరికా అధ్యక్షుడు బైడెన్, ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్తో నేడు నెతన్యాహు భేటీ కానున్నారు. శుక్రవారం మాజీ అధ్యక్షుడు ట్రంప్తో సమావేశం కానున్నారు.